సార్, ఏదైతే నిన్న kcr గారు వచ్చి chandrababu నాయుడు గారి గురించి, ఇటు పెట్టుబడుల గురించి మాట్లాడారు, వైసీపీ స్క్రిప్ట్ ఏమైనా వచ్చి kcr గారికి ఏమైనా ఇచ్చారంటారా, లేకపోతే ఆయన సొంతంగానే అలా మాట్లాడారు అనుకోవచ్చు? ఇక్కడ
వాళ్ళు ఎప్పటి నుంచో ఓపెన్గా అండర్స్టాండింగ్ కదా సార్. ఇప్పుడు వాళ్ళు తెలంగాణ ఆంధ్ర విడిపోయిన దగ్గర నుంచి కూడా వాళ్ళు అండర్స్టాండింగ్లోనే వెళ్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారును kcr. kcr గారు ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి అధికారంలోకి వస్తాడని చెప్పాడు, మీకు గుర్తుందో లేదో కదా.
అవును, కేటీఆర్
కేటీ కే kcr kcr చెప్పాడు. అంటే రెండు వేల పదమూడు పద్నాలుగు ఎలక్షన్స్లో ఈసారి రాబోయేది జోష్యం చెప్తా ఉన్నాం, మనకన్నా ముందు జరిగిన అప్పుడు ఎలక్షన్స్, ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు వస్తారని చెప్పారు.
అవును,
ఆ తర్వాత మీకు గుర్తుందో లేదో మొన్న ఎలక్షన్లప్పుడు కూడా ఇరవై నాలుగులో కూడా జగనే వస్తాడని చెప్పాడు, మీకు గుర్తుంది కదా. అంటే వీళ్ళు అండర్స్టాండింగ్లో పోతా ఉన్నారు. అంటే బాబు గారిని ఏ విధంగా ఎన్డీఏ కూటమిని దెబ్బ కొట్టాలా ఈ రాష్ట్రంలో అనేటువంటి తెలుగు వాళ్ళని మరీ ముఖ్యంగా దెబ్బ కొట్టాలా, అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళకూడదు. ఈ బూడిదలో పోసిన పన్నీర్ లాగా ఎట్లా తయారు చేశారంటే వీళ్ళు విషం పుట్టునకు వేస్తున్నారండి. ఇప్పటికీ అతను తెలంగాణ అని ఉద్యమం చేశాడు, ఆంధ్ర విడిపోయింది, తలకాయ లేని మొండెంలాగా వచ్చాము, కట్టుబట్టలతో వచ్చాము. పన్నెండు వేల కోట్ల రూ పన్నెండు వేల కోట్ల రూపాయలు మన సంపద అంతా అక్కడ ఉంది, ఆస్తులు, వాటిని సెటిల్ చేయలేదు. బచావత్ ట్రిబ్యునల్లో మనకు రావాల్సినటువంటి వాటర్ గురించి ఎక్కడ ప్రస్తావించట్లేదు. వీళ్ళిద్దరూ ఉంటే అండర్స్టాండింగ్తో పోతా ఉన్నారు. ఈ రోజున ఆ అండర్స్టాండింగ్లన్నీ దెబ్బతిన్నాయి. అక్కడ రియల్ ఎస్టేట్ దందాలన్నీ కూడా షెల్ కంపెనీలు పెట్టేది జగన్మోహన్ రెడ్డి ఇక్కడ గవర్నమెంట్ ఉన్నప్పుడు, అక్కడ kcr కేటీఆర్తో చేతులు కలిపి హైదరాబాద్లో మొత్తం దోచేసుకున్నారు.
కానీ వీళ్ళిద్దరే చేస్తున్నారంట, ఇటు పక్క chandrababu నాయుడు గారు, ఇటు పక్క రేవంత్ రెడ్డి, ఇద్దరు కలిసి రియల్ ఎస్టేట్ దందా నడుపుతున్నారంటగా రెండు రాష్ట్రాల్లో. నిజంగానే ఇద్దరు రియల్ ఎస్టేట్ చేస్తున్నారా?
సార్ హైదరాబాద్లో అసలు రియల్ ఎస్టేట్ పడిపోయిందండి, అసలు చేయటానికి అక్కడ ఏమీ లేదు. పెట్టుబడులు పెట్టిన వాళ్ళందరూ కూడా నష్టపోయారు, పెట్టుబడులు పెట్టిన వాళ్ళంతా కూడా నష్టపోయారు. ఏంటి అసలు రియల్ ఎస్టేట్ అక్కడ జరగట్లా. కేటీఆర్ kcr ఉన్నప్పుడే రియల్ ఎస్టేట్ జరిగింది, ఇప్పుడు జరగట్లా. అది తెలుసుకోమనండి. చాలామంది పెట్టుబడిదారులు వెనక్కి వచ్చేస్తున్నారు. ఆయా ఈ విజయవాడలో అమరావతి శరవేగంగా అడుగులు ముందుకేస్తుంది కాబట్టి ఇక్కడ పెట్టుబడులు పెడదామంటున్నారు. అప్పుడు రేవంత్ రెడ్డి అక్కడ చేస్తుంది ఏముంటుంది? తెలుగుదేశం వాళ్ళు చేయటానికి ఏముంది? అక్కడ తెలుగుదేశాన్ని అభిమానించి చాలామంది వ్యక్తులు అక్కడ పెట్టుబడులు పెట్టేవాళ్ళంతా కూడా వెనక్కి వచ్చేస్తున్నారు. ఇంకా దందా చేయటానికి ఏముందండి హైదరాబాద్లో?
అంటే ఇక్కడ ఇంకో మాట కూడా అంటున్నాడు, వైజాగ్ అసలు ఏం రాలేదు ఇండస్ట్రీస్, గత పద్నాలుగు టు పంతొమ్మిదిలో వచ్చిన ఏదైతే పెట్టుబడులు ఉన్నాయో ఇరవై లక్షల కోట్లు రావాలా రావాలా కానీ దాంట్లో ఏం రాలేదు, పదివేల కోట్లు కూడా పెట్టుబడి పెట్టి లేదని చెప్పి మాట్లాడు.
తప్పు.
నిజంగా పదివేల కోట్లు పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో జరగలేదంటారు అక్కడ ఇన్వెస్ట్మెంట్?
ఇరవై వేల కోట్లు కాదు సార్ అతను చెప్తుంది, తప్పు లక్షలకు అతను చెప్తుంది కరెక్ట్ కాదు.
ఇరవై లక్షలు, అవును ఇరవై లక్షలు.
అసలు ఇరవై లక్షల కోట్లు అనేది ఎక్కడుందండి? ఇప్పుడు మేము వెరీ క్లియర్గా చెప్తా ఉన్నాం. ఒకటి మీరు చూడండి, గూగుల్ మీరు ఎట్లా ఉంది వాళ్ళు డేటా సెంటర్ నూట ముప్పై ఆరు కోట్లు డైరెక్ట్గా పెట్టుబడి పెట్టారు. తర్వాత లుల్లు కంపెనీ, లులు మాల్, అదేవిధంగా టాటా టీసీఎస్, తర్వాత ఇంకా ఇంకో రెండు మూడు కంపెనీలు ఉన్నాయి. మొత్తం కలిపి ఆరు లక్షల డెబ్భై ఐదు వేల కోట్లు ఇవన్నీ ఎంఓయూలు చేసుకున్నాయి. ఇప్పుడు వాటికి శంకుస్థాపనలు కూడా చేయటం జరిగింది. దానికి ఎకో సిస్టమ్ కూడా విశాఖపట్నంలో డెవలప్ చేస్తూ ఉన్నాం. శంకుస్థాపనలు జరిగిపోయినాయి, కొన్ని ఆల్రెడీ వర్క్ మోడ్లోకి వెళ్ళిపోయినాయి వర్క్ మోడ్లోకి వెళ్ళిపోయినాయి. ఇంకా ఇరవై లక్షల కోట్లు ఎవరు చెప్పారు సార్? ఇరవై వేల ఇరవై లక్షల ఉద్యోగాలు ఇప్పిస్తామన్నాం. దానికోసం వీళ్ళంతా కూడా మనకు దాదాపుగా ఇప్పటికీ ఒక ఏడు లక్షల యాభై వేల ఉద్యోగాలు అష్యూర్ చేశారు. ఇంకా రేపు రాబోయేటువంటి రోజుల్లో ఇంకా చాలా కంపెనీలు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు మేము ఎంఓయూ చేసుకున్నాము, దేంతో జీనోమ్ వ్యాలీ నుంచి ఈ రోజున ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అమరావతిలో ఏ క్వాంటమ్ వ్యాలీ తీసుకొచ్చాం ఆల్గారిథంలో. దాంట్లో కూడా ఒక ఐదు వేల ఉద్యోగాలు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది.
అంటే ఇక్కడ దేనికైనా అక్కసు అంటారు? ఇన్ని రోజులు రానివాడు వచ్చి నేను వచ్చి ప్రెస్ ముందుకు వచ్చి ఏపీ మీద అంత అక్కసు దేనికంటారు? ఇంకా విడిపోయిన తర్వాత కూడా
ఏ లేదు సార్, మ్యాచ్ పిచ్చింగు. జగన్మోహన్ రెడ్డి ఇక్కడ అసమర్థుడైపోయాడు, అరువు తెచ్చుకోవాలా, ఏమో మాట్లాడలేకపోతున్నాడు, విషయం లేదు. ఇక్కడ ఇక్కడ అభివృద్ధి సంక్షేమం బ్రహ్మాండంగా రెండు పాదాల మీద నడుస్తూ ఉంది, సంతృప్తికర స్థాయిల్లో ఉన్నారు ఇక్కడంతా జనం అంతా. కొత్త విషయం కావాలా? ఆయన ఏంటంటే డంబాచారాలు కొడతాడు, ఊదర కొడతాడు, ఆగమాగం చేస్తాడు, ఏంటి ముక్కు పోగా పొడుగ్గా ఉంటుంది. ఈసారి నువ్వు అబాస్ పాలు అయిపోతావు, ఏదో ఇచ్చి ఉంటాడు సూట్ కేసు, జగనే ఇచ్చి ఉంటాడు సూట్ కేసు, లేకపోతే మందు బాటిల్ ఇచ్చి ఉంటాడు.
ఎవరు ఎవరు ఇచ్చుంటారు ఆ సూట్ కేసు?
చక్కగా తాగి జూలు తుడుచుకొని బయటకు వచ్చి ఆ తాగిన దానికో తీసుకున్న దానికో ఏదో ఒకటి చెప్పాలి కదా, ఏదో పిట్టల దొరలాగా ఆయన పిట్టల దొరను మరిపిస్తాడు కదా తెలంగాణలో. మరి ఆ జగన్మోహన్ రెడ్డి గారికి వత్తాసిస్తా ఆంధ్రప్రదేశ్లో కొత్త విషయాలు తీసుకురావటం కోసం కేసీఆర్ని పంపించడం కోసం చేస్తున్నటువంటి ప్రక్రియలో భాగమే ఇదంతా కూడా.
అంటే
అసలు కేసీఆర్ అనేటువంటి వ్యక్తి నోమోరిక పాలిటిక్స్లో. జగన్మో chandrababu నాయుడు దగ్గర నీకు నువ్వు శిష్యరేఖం చేశావు, ఆయనతో పాటు ఫాలోయర్గా ఉండావు, నువ్వు అక్కడ మంత్రి రాలేదని తెలుగుదేశం పార్టీ తానులో గుడ్డవే కదా నువ్వు, రేవంత్ రెడ్డి కూడా, మీరు అందరూ అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే కదా. మరి ఈ రోజున నువ్వు కేవలం మంత్రి రాలేదని చెప్పి నీ స్వార్థం కోసం, నీ స్వలాభం కోసం, నీ పిల్లల కోసం, నీ కుటుంబం కోసం ఆంధ్రప్రదేశ్ ఉమ్మడిగా ఉన్నటువంటి దాన్ని కళ్ళల్లో నిప్పులు పోసుకొని ఆ తెలంగాణని ఉద్యమం స్టార్ట్ చేసి దాన్ని ముక్కలు చేసి దాకా ఊరుకోలేదు. ఇప్పటికి కూడా మా దగ్గర ఎందుకు నీ అసలు ఆంధ్రతో నీకేం సంబంధం?
అంటే పదేళ్ళు అయిపోయిన తర్వాత ఇంకా అక్కసు వెలగదు ఒక ఒక ఎత్తు అయితే ఇంకో పక్కన రేవంత్ రెడ్డిని ఎదుర్కోలేక ఈ విధంగా వ్యాఖ్యలు చేసి అంటారు. వాళ్ళ కొడుకు ఎదుర్కోలేక ఆయన పక్క తప్పుకున్నాడు, కూతురు పార్టీ వదిలి పారిపోయింది, పార్టీ నుంచి తోసేశారు.
రేవంత్ రెడ్డి
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కూడా ఏం లేదు కాబట్టి ఏదో రకంగా వెనకాల కొడుకుని ఇటు పక్కన జగన్మోహన్ రెడ్డి లేపుకోవడానికి ఈ వ్యాఖ్యలు చేసాడు అనుకోవచ్చా?
అసలు హండ్రెడ్ పర్సెంట్ అక్కడ రాజకీయాలు వదిలేసేసారండి. అబ్బా కొడుకులు కూతుళ్ళు, కూతురే చెప్పింది కదండి, సిగ్గుందా మీకు? నేను జైలుకు పోతే మా నాన్న దగ్గరకు పోతే మా నాన్న నా గురించి ఒక్క స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదు పాజిటివ్గా. చూశాను చూశాను చూశాను, ఇటువంటి తండ్రి ఈ ప్రపంచంలో ఎక్కడ ఉండడు. రాజకీయం కోసం ఔరంగజేబు ఏదైతే చేశాడో మా తండ్రి కూడా నన్ను కూతురు కట్టం చేశాడు. ఇక్కడున్న హరీష్ రావు మాటలని, కేటీఆర్ మాటలని రాజకీయంగా నన్ను.